పూర్వకాలం మహిళలకు విద్య అర్హత లేని కాలంలో నిమ్న జాతుల నుంచి బడుగు బలహీన వర్గాలు జాతుల్లోని స్త్రీలు చదువు అంటే ఏమిటో కూడా తెలియని రోజుల్లో ఆనాడు మహాత్మా జ్యోతిరావు ఫూలే మరియు ఆయన భార్య సావిత్రిబాయి ఫూలేలు ఆ విద్య కోసం వాళ్ళు ఎంతో పాటుపడి వాళ్ళు అనేక మంది విద్యావంతులుగా తీర్చిదిద్దారు. వాళ్లతో పాటు ఫాతిమా షేక్ గారు కూడా ఈ స్త్రీ యొక్క విద్య కోసం ఎంతో పాటుపడ్డారు. వారు తమ సొంత గృహాలనే విద్యాలయాలుగా మార్చి
మహిళా విద్య కోసం తహతహలాడిన మహిళలందరూ ఆనాటి నుంచి మహిళలకు విద్య నేర్పడానికి ముందుకు వచ్చారు. సావిత్రిబాయి పూలేతో కలిసి ఫాతిమా షేక్ తన ఇంటిని విద్యాలయంగా మార్చిన ఆమె కూడా తొలి ఉపాధ్యాయురాలే సావిత్రిబాయి పూలేతో పాటు.
ఫాతిమా షేక్ కూడా ఒక మరుగున పడినటువంటి ఒక విద్యావేత్త, మొదటి మహిళా ఉపాధ్యాయురాలు. సావిత్రిబాయి ఫూలే మరియు జ్యోతిరావు ఫూలే గారి యొక్క ఉద్దేశాలని, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని, వాళ్ళు అణగారిన వ్యక్తులకి చెప్పే విద్యా విధానాన్ని తెలుసుకొని తను కూడా నాకు ప్రభుత్వ ఉద్యోగం కంటే సామాన్య ప్రజలు, అణగారిన ప్రజలు, నిమ్న జాతి ప్రజలు ఎవరైతే ఈరోజు సమాజంలో చదువుకి దూరంగా ఉన్నారో వాళ్ళకి చదువు చెప్పాలి అనేటువంటి సంకల్పంతో ఆమె మన సావిత్రిబాయి ఫూలే మరియు వీళ్ళ వైపు వచ్చేసారు.
ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి ముస్లిం ఉపాధ్యాయురాలుగా గవర్నమెంట్ రికగ్నైజ్ అయినటువంటి టీచర్ ట్రైనింగ్లో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు మన ఫాతిమా షేక్.